హాయ్ అండి, welcome to our channel Latha's world. Me Latha
బోలో గణేష్ మహారాజ్ కి
ganesh nimajjanam అండి ఇవాళ వ్లాగ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నిదానం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
మా అబ్బాయితోనే నేను నిమజ్జనం చేయిస్తాను. మా అబ్బాయే ప్రతిష్టాపన కూడా చేసిండు, నిమజ్జనం కూడా చేయిస్తాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
వాడు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చి స్నానం చేసి స్వామివారిని తీసుకొచ్చారండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నేను ఇంట్లోనే నిమజ్జనం చేస్తాను. మట్టి వినాయకుడిని పెడతా, ఇంట్లోనే నిమజ్జనం చేసి ఆ వాటర్ని చెట్లకు పోస్తా. బయట నేను ఎక్కడ వేసి రాను. అబ్బాయి తీసుకున్నాడు, ప్రసాదం చేసి పెట్టాను శనగలు. ఇవాళ మార్నింగ్ పంచగజ్జాయ పెట్టాను, ఈవినింగ్ శనగలు పెట్టి స్వామివారిని నిమజ్జనం చేసిన ఇంట్లోనే, అక్కడ బయట బాల్కనీలో. మట్టి వినాయకుడు కాబట్టి మొత్తం మెల్ట్ అయిపోయాక తీసుకెళ్ళి నేను చెట్లకు పోసేస్తానండి. చీరలో పెట్టి స్వామివారికి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి నిమజ్జనం చేసేస్తాం. నేను మా బాబు వాడితోనే చేయిస్తాను. కొంచెం పెద్దగా అయింది కదా, వాడితోనే చేయిస్తాను. ఇప్పటి నుంచి పిల్లలకు నేర్పిస్తే తర్వాత వాళ్ళు సొంతంగా చేసుకుంటారు కదా అని నాదో ఆశ. డైలీ మార్నింగ్ కూడా 5:30కి బాబు ఇంట్లో దీపం పెట్టి అన్నీ నీట్ చేసి ఇస్తాను. వాడు దీపం పెట్టి స్కూల్కి వెళ్ళిపోతాడండి. ఫ్రెష్ అప్ స్నానం చేసుకొని దీపం పెట్టి చదువుకొని బ్రేక్ఫాస్ట్ చేసి 8 o'clock స్కూల్కి వెళ్ళిపోతాడు. ఈ గణపతిని అయితే మ్యాక్సిమం మా అబ్బాయితోనే పెట్టిస్తా, నిమజ్జనం కూడా చేయిస్తా. ఆ రెండు చెంబులు నిమజ్జనం చేయడానికి వాటర్ అండి. హారతి ఇచ్చిండు. నేను తీసే ముందే ఆల్రెడీ హారతి ఇచ్చి ప్రసాదం పెట్టాను. మళ్ళీ తీసుకొచ్చాక నిమజ్జనం చేసే ముందు కూడా అబ్బాయి హారతి ఇచ్చి దండం పెట్టుకొని తనకేమైనా కోరికలంటూ కోరుకొని నిమజ్జనం చేసేస్తాడు. పిల్లలు కూడా నేర్పించాలని నేను ఒక కోరిక, అందుకే వాడితో చేయిస్తుంటా ఇటువంటి చిన్న చిన్నగా. ఓం గం గణపతాయ నమః అని అనుకుంటూ స్వామివారి పైన నీళ్ళైతే పోస్తున్నాడు బాబు. అవన్నీ నేను మ్యూట్ చేశాను. టీవీ పెట్టుకున్నారు మా ఇంట్లో, ఆ సౌండ్స్ వస్తున్నాయని మొత్తం స్టార్టింగ్ మాత్రమే పెట్టి అన్నీ మ్యూట్ చేసేసాను. మార్నింగ్ వరకు మెల్ట్ అయిపోయిందండి. మార్నింగ్ వెళ్ళి నేను మా గార్డెన్లో చెట్లకు పోసేసాను అనమాట. ఆ క్లిప్ కూడా పెడతాను.
నేను వెళ్ళి బయట మండపాల్లో పెట్టి రావడం, ఇంకా దగ్గర కుంట ఉంటుంది కానీ దాంట్లో వాటర్ ఏమేమి ఉంటాయో అన్నట్టు నేను వేసి రాను. ఇంకా దూరం అంటే ఇంకా వెళ్ళి వేయడం కష్టం కాబట్టి నేను ఇంట్లోనే నిమజ్జనం చేసుకుని, అయినా నేను మట్టి వినాయకుని పెట్టుకుంటాను కాబట్టి ఇంట్లోనే నిమజ్జనం నేనే చేస్తున్నాను. చేసి చెట్లకు వేసేసుకుంటాను. మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాదు, చెట్లు కూడా హార్మ్ఫుల్ కాదు, మట్టి వినాయకుడు కాబట్టి నేను మంచిగా తీసుకెళ్ళి చెట్లకు వేసేస్తాను, కలిసిపోతుంది అక్కడ. ఆ బేసన్ నిండే వరకు వాటర్ పోసేసి వదిలేస్తాము. ఇంకా మొత్తం మెల్లిగా మెల్ట్ అయిపోతుంది. మట్టి వినాయకుడు కాబట్టి సింపుల్గా 3-4 అవర్స్లో మెల్ట్ అయిపోతుంది. మా నిమజ్జనం అయిపోయిందండి. ఇంకా అక్కడ వదిలేస్తాం. మార్నింగ్ లేసి చూసే వరకు మొత్తం మెల్ట్ అయిపోయిందండి. మొత్తం మెల్ట్ అయిపోయింది చూడండి. ఇంకా అట్లే తీసుకెళ్ళి చెట్ల మొదల్లో వేసేస్తాను. అది కూడా మొత్తం మెల్ట్ అయిపోయింది. చెట్ల మొదల్లో వేసేస్తాను. వేసేసాను కూడా. మీరు ఏ విధంగా నిమజ్జనం చేస్తారో నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. కొత్త అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కంపల్సరీ పోస్ట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకు చాలా వాల్యుబుల్, మాకు ఎక్కువ రికమెండేషన్లో వెళ్తుంది. ఆ మందార చెట్టుకైతే నేను వేసేసాను. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.